రాజధాని అనే అంశం రాజ్యాంగంలో లేదు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
అవునండి, అతను ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, అతనికి సర్వం తెలిసినటువంటి వాడు, ప్రపంచ రాజకీయాలతో సహా మొత్తం తెలిసినటువంటి వాడు. కాబట్టి రాజ్యాంగంలో అమర ఏదైతే రాజధాని అనేటువంటి పదం లేదని చెప్పినటువంటి మూర్ఖుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోటి కాదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు విభజిత రాష్ట్రానికి రాజధాని కట్టేటప్పుడు పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్ర విభజన సంబంధ బైఫర్ఫికేషన్ యాక్ట్లో ఉన్న సంగతి నీకు తెలీదా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని నేను అడుగుతా ఉన్నా. నీ సకల నువ్వేం మాట్లాడావు, వాడితో అతనితో మాట్లాడిస్తావు కదా సజ్జల, సజ్జల మాకు రాజధాని ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక రాజధాని పదం కాదయ్యా, నువ్వు రాజధానిని రాష్ట్రంలో మూడు ప్రాంతాలకు విస్తరించాలని చెప్పేసి అన్నావుగా. రాజధాని పదమే లేనప్పుడు మూడు ప్రాంతాల ప్రజల్ని నువ్వు మోసం చేయాలనుకున్నావా? ప్రాంతాల మధ్య విద్వేషాలు రేగొట్టాలనుకున్నావా? కులాలు మతాల మధ్య విద్వేషాలు రేగొట్ట అనుకున్నావు అని చెప్పేసి ఈనాడు తేట తెల్లంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో పంచేటటువంటి పీడిఎస్ బిల్ బియ్యాన్ని నీ అనుచరుల ద్వారా దక్షిణాఫ్రికాకి పంపించి ఈ బియ్యాన్ని అక్కడ నానబెట్టో వండబెట్టో నువ్వు సారా తయారు చేసి వ్యాపారాలు చేసావు చూడు, ఆ వ్యాపారమే నీ అనుచరుల చేత అనేక చోట్ల వ్యాపారాలు చేసావు కదా ఈ ఐదు సంవత్సరాలు. అక్కడికి వెళ్ళినోడివి నీకు ప్రపంచం గురించి అర్థం కాల. అక్కడ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ ఉంది, చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ ఉంది. కాబట్టి శాసన రాజధానిని అమరావతిలో ఉంచి విశాఖపట్నం అదేంటే మన కర్నూల్ని రాజధానిగా చేస్తానని చెప్పేసి చాలా రకాలుగా ప్రజల్ని మోసం చేసావు, ప్రాంతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టావు. నిన్న ప్రత్యేకంగా నువ్వు యలహంక ప్రాజెక్ట్ అదే నువ్వు యలహంక ఆ కొంపని వదిలిపెట్టి మళ్ళీ ఎందుకు వచ్చావంటే, నిన్నే ఈ ప్రాంత ప్రజలు నీ భూతం విడిపోయింది, జగన్ అనేటటువంటి జలగ రైతుల యొక్క ఈ రాష్ట్రం యొక్క రక్తాన్ని పీల్చటం అయిపోయింది, ఇక పదకొండు నుంచి పైకి రాళ్ళే అని చెప్పేసి రైతులు ప్రజలు భావిస్తా రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ పోలింగ్కి వెళ్తూ ఉంది. ఆ రోజు ప్రత్యేకంగా నువ్వు ప్రెస్ మీట్ పెడతానికి కారణం అది. పోనీ ప్రాంతీయంగా ఉన్నటువంటి మీడియాను ఏమైనా పిలిచావా? నేషనల్ మీడియా మొత్తాన్ని పిలిచి ఎప్పుడూ లేని ఎక్కడా లేని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఇంగ్లీష్ పదాలని పలికావు.
రాజధాని కడతానికి ఎంత డబ్బు కావాలా ఆ దేవుడికే తెలుసు ఎక్కడి నుంచి వచ్చిద్దో.
అంటే మొదటి దశ ల్యాండ్ పూలింగ్ లక్ష కోట్లు అవసరం, ఇప్పుడు మళ్ళీ రెండవ దశ ల్యాండ్ పూలింగ్కి వెళ్తున్నారు, దీనికి లక్ష కోట్లు, దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి నేషనల్ మీడియాతో మాట్లాడడానికి ఎంతవరకు సమర్థించవచ్చు?
అరే ఊరకవయ్యా, నువ్వు మాట్లాడే రెండు లక్షల కోట్లు అయితే అవుతుందేమో కాలక్రమంలో, ఈరోజు మొదలైతే పదిహేను ఇరవై సంవత్సరాలకు అవుతుందేమో కట్టుబడి. ఇల్లు మొదలు పెడితేనే ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరం పడతా ఉంది. నువ్వు దోచిన లక్ష కోట్లు ఎక్కడా? ఈడీ జప్తు చేసిందే నలభై మూడు వేల కోట్లు. అరే ఇవన్నీ మర్చిపోయి ఊసర వెళ్ళి మాటలు ఎందుకు మాట్లాడతావు? నిన్ను ప్రజలు పదకొండుకి పరిమితం చేశారు. పదకొండుకు పరిమితం చేసినట్టు మాట్లాడలే తప్ప ఇంకొకటి పోని రాజకీయ పార్టీగా మళ్ళీ అధికారంలోకి రావాలని అనుకున్నావు అనుకో, రా. ఈసారి జరుగుతున్నటువంటి అమరావతిలో ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ప్రజలతో ఇప్పుడు ఏదైతే గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ జరుగుతూ ఉందో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు నీ కార్యకర్తలు కాదా? నీ పార్టీకి ఓటేసిన వాళ్ళు కాదా? వాళ్ళందరినీ వచ్చి కలుపుకొని మాట్లాడు. లేదా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పు ఇది. ప్రజలకి రైతులకి ఇటువంటి న్యాయం కావాలా, ఇటువంటి చట్టబద్ధత కావాలా, లేకపోతే ఇటువంటి అగ్రిమెంట్స్ కావాలా, ఇంత ల్యాండ్ కావాలా, లేదా మాకు తెలియని కొత్త విషయాలు. నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, నీకు తెలిసి ఉంటే ప్రజలతో కలిసి జీవించు. అరే ప్రజల సొమ్ము తింటూ కనీసం అసెంబ్లీకి నువ్వు రాకపోగా నీ అనుచర గణాన్ని ఎమ్మెల్యేలు మొత్తాన్ని పెట్టేసి నువ్వు టీఏడిఏలతో సహా మొత్తం దొబ్బి తింటున్నావే ప్రజల సమస్య. కనీసం నువ్వు ప్రజలు నీకు ఓటేసి కడపలో ఎమ్మెల్యేగా గెలిపించింది ఎందుకు? ఎందుకయ్యా? జీతం డ్రా చేసి ఇంట్లో కూర్చోమనా? వారానికి ఒకసారో నెలకొకసారో తొంగి చూసి ఆంధ్ర రాష్ట్రంలో ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏదో విషయం కక్కాలనా? జగన్మోహన్ రెడ్డి నువ్వు చేస్తున్నటువంటి తప్పులన్నీ కూడా సాధారణ పామరులకు కూడా అర్థమవుతూ ఉన్నాయి.
అంటే సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అవుతుందని అంటున్నాడు ఆయన.
సీఎం ఎక్కడ కూర్చు కూర్చుంటే అక్కడ రాజధాని అంటే మరి ప్రపంచ దేశాల్లో అనేక చోట అనేక రాజధానులు ఉన్నాయి. కొన్ని చోట్ల విడిది రాజధానులు ఉంటాయి, అప్పుడు అది రాజధాని కాదనా? జమ్మూ కాశ్మీర్లో ఉండేది కదా. అలాగే వివిధ దేశాల్లో విడిది రాజధానులు కొంతకాలం ఇది వాతావరణ పరిస్థితులను బట్టి కొంతకాలం అది జరుగుతూ ఉంటుంది. మరి అవన్నీ అక్కడ రెండు రాజధానులు ఉన్నాయనా? అసలు రాజధాని అనేటటువంటి పదమే లేనప్పుడు సీఎం కూర్చో, సీఎం ఇల్లు ఉంటుందని చెప్పవా first class student? C M C M నివాసం అని చెప్పు, సీఎం ఎక్కడ కూర్చుంటే అక్కడ. అరే నీ ఇష్టం వచ్చినట్టు ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఉండి ప్రజల మధ్య విద్వేషాలు రేగొట్టి ఈ అమరావతి ఎట్టాగో రేయింబవులు పని జరుగుతూ ఉంది. ఇక్కడ అభివృద్ధి అనేది మళ్ళీ నువ్వు ఏదైతే నాశనం చేయాలనుకున్నావో, నువ్వు ఏదైతే శ్మశానం అన్నావో అది తిరిగి అమరావతి అమరుల రాజధాని, ఇది దేవతల రాజధాని అనేటటువంటిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రత్యేక సంకల్పంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు షిఫ్టులతో పని జరుగుతూ ఉంది. ద
అంటే ఇక్కడ అమరావతికి కేంద్రం కూడా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే చట్టబద్ధత కల్పించడంలో సముఖంగా ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం, ప్రధాని మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద కనీసం ప్రెస్ మీట్లో ఏ ఉత్సాహం కూడా అమరావతి అనే పేరు పలకరించకుండా సోకాలుడు రాజధాని అంటూ కూడా ఆయన మాట్లాడిన విధానాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇలాంటి పరిస్థితుల్లో?
అతన్ని ముందు చీ కొట్టాలనిపిస్తూ ఉంది. ఎందుకంటే సోకాల్ రాజధాని అని నువ్వు వెటకారంతో మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో, సోకాల్డ్ సీఎం జగన్ అని అంటే నీకెంత వెటకారంగా ఉంటుంది. సోకాల్డ్ ఏంటయ్యా? సోకాల్డ్ రాజధాని ఏంది? నీ మొహాన ప్రజలు చెప్పుతో కొట్టారు రాజ్యాంగబద్ధమైనటువంటి ఓటుతో. నిన్ను నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దిగవారిస్తే నువ్వు మాట్లాడేటువంటి నీ ఉక్రోషం అమరావతి ప్రాంతం మీద, నీ విషం, నీ ఉక్రోషం, నీ పన్నాగాలు ఎంత దారుణంగా ప్రయత్నిస్తున్నావో. అదే నిన్న ప్రత్యేకించి నేషనల్ మీడియాని పిలవటానికి కారణం. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇందులో జోక్యం చేసుకోవాలా? అదే ప్రజల డబ్బులతో నీ కేసులతో వాదించే లాయర్లతో పాటు నువ్వు ఉన్న ఐదు సంవత్సరాల రాజధానిని అడ్డుకోవటానికి రా అమరా అదే ఆ సుప్రీంకోర్టులో పోట్లాడావే, పిటిషన్స్ వేసావే. అప్పుడు ఏం చెప్పింది సుప్రీంకోర్టు? కంటిన్యూయస్ మ్యాండమస్ అనేటటువంటి తీర్పు హైకోర్టు ద్వారా వచ్చింది. మ్యాండమస్ తీర్పు కంటిన్యూయస్గా ఉంది. దానిలో ఏ చట్ట ఇది కూడా ఇందులో వేలు పెట్టుకోదు అన్న సంగతి తెలుసు. ఇక మీరు వచ్చి మాట్లాడేటువంటి మాట మళ్ళీ దీనికి చట్టబద్ధత తీసుకురావాలని. నిజమే, ఏం చేస్తాం, దయ్యాలుంటే తాయిత్తులు కట్టుకుంటారుగా, దోమలు వస్తే డోర్లు పెట్టుకుంటారుగా. అటు ఆ విధంగా నీలాంటి పిచాసి వస్తుందనే ఉద్దేశంతో ఎప్పటికైనా ఈ అమరులో ఉండేటటువంటి రాజధాని రాజు రైతుల త్యాగాలతో నిర్మించబడేటువంటి ఈ ప్రజా రాజధానిని ఏ విధంగా సరే కాపాడుకోవాలి. దానికి ఏకైక మార్గం ఇది. ఏదైతే చట్టబద్ధత కావాలో ఆ చట్టబద్ధత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టును అడుగుతావో, ఆ తర్వాత చనిపోయినటువంటి మీ నాన్న అప్పుడప్పుడు నీ చెవిలో చెప్తా ఉంటాడు కదా, అతనితో మాట్లాడతావో, చట్టబద్ధత జరిగిన తర్వాత చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా సరే ఏదైనా సలహాలుంటే రైతులతో ప్రజలతో కలిసి ప్రతిపక్ష హోదా అడగటం కాదు, ప్రతిపక్ష నాయకుడిలాగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక ఏదే గత సీఎం లాగా నువ్వు జనంతో నడిచి జనానికి కావాల్సినటువంటి చెయ్యి, ఇంట్లో కూర్చొని ప్రజల సొమ్ముని డ్రా చేయటం కాదని తెలియజేస్తా ఉన్నాం.